AI రాకతో మనుషుల జీవితాలు సులభతరమవుతాయని, ప్రపంచం సరికొత్త యుగంలోకి అడుగు పెడుతోందన్న సంతోషం ఉన్నా అనేక సవాళ్లు కూడా ఎదురుచూస్తున్నాయి. అందులో మొట్టమొదటిది ఉద్యోగాల కోత. ఏఐతో మనుషుల అవసరం తగ్గి ఉద్యోగాలు తగ్గిపోతాయని ఆందోళన వ్యక్తమవుతోంది. మరి మానవ మెదడుకు మించిన మేధస్సుగా పిలిచే కృత్రిమ మేధతో ఉద్యోగాలకు నిజంగానే ప్రమాదం ఉందా? ఏఐతో కలిగే ప్రయోజనాలేంటి? భవిష్యత్తులో ఎదురయ్యే సవాలు ఎలా ఉండబోతున్నాయి?
అనేక రంగాల్లో ఏఐ హవా ఇప్పుడిప్పుడే మొదలవుతోంది. విద్య, వైద్యం, వ్యవసాయం, పరిశ్రమలు ఇలా అనేక రంగాల్లోకి కృత్రిమ మేధ చొచ్చుకొస్తోంది. ఈ నేపథ్యంలో మనుషులతో అవసరాలు తగ్గిపోయి ఉద్యోగాలు పోతాయన్న అపోహలు అందరిలో ఉన్నాయి. అయితే మారుతోన్న కాలానికి అనుగుణంగా సాంకేతికతలోనూ మార్పులు రావడం సహజం. అదే సమయంలో ఏఐ ద్వారా కొత్త రకం ఉద్యోగాలు వచ్చే అవకాశముందని సాంకేతిక నిపుణులు చెబుతున్నారు. డిజిటలైజేషన్, ఆటోమేషన్, మెషిన్ లెర్నింగ్లో ఉద్యోగాలు పెరుగుతాయనే వాదన ఉంది. వీటన్నింటినీ సులభతరం చేసేందుకు నూతన ఆవిష్కరణలపై పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి. 2025కు సంబంధించి Man Power Group Employment Outlook survey ప్రకారం IT సంస్థలు కొత్తగా నియామకాలు చేపట్టేందుకు ఆసక్తి చూపిస్తున్నాయి. ఈ ఏడాదిలో అధిక ప్రాజెక్టులు వచ్చే సూచనలు కనిపిస్తుండటంతో ప్రాంగణ ఎంపికలపైన దృష్టి సారిస్తున్నాయి. ఏఐ, సైబర్ సెక్యూరిటీ వంటి కొత్త సాంకేతికతలపై ఉద్యోగాలు అధికంగా లభిస్తాయని నిపుణుల అంచనా. ఈ క్రమంలో ఏఐ సంబంధిత కోర్సులకు డిమాండ్ పెరుగుతోంది. ఏఐలో మెషిన్ లెర్నింగ్, రోబోటిక్స్ ఇంజనీర్స్తో పాటు డేటా, ఏఐ రీసెర్చ్ సైంటిస్టులకు ఎక్కువ ఉద్యోగాలు లభించే అవకాశం ఉంది. వీటితో పాటు ఏఐ ప్రోడక్ట్ మేనేజర్లకు కూడా మంచి డిమాండ్ ఉంది. ఏఐ ఇన్నోవేషన్స్ లో మెషిన్ లెర్నింగ్ ఇంజనీర్లదే ప్రధాన పాత్ర. ఏఐ ఆల్గరిథమ్స్ రూపొందించడంతో పాటు ఆటోమేటిక్ వాహనాలు, ఆరోగ్య సంరక్షణ, ఫైనాన్స్ రంగాల్లోనూ వీరి సేవలు అధికంగా ఉంటాయి. వీరితో పాటు రోబోటిక్స్ ఇంజనీర్లు, డేటా సైంటిస్టులు, ఏఐ ప్రోడక్ట్ మేనేజర్లకు సాంకేతిక మార్కెట్లో అధిక డిమాండ్ ఉంది.
గతంలో కూడా సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులోకి వచ్చినప్పుడు, కంప్యూటర్లు మార్కెట్లలోకి వచ్చినప్పుడు కొంత ఉపాధి కోల్పోయిన మాట వాస్తవమైనప్పటికీ కూడా బ్యాంకింగ్ల పెనిట్రేషన్ కావచ్చు, తద్వారా ఉత్పాది ఉద్యోగిత రెండు పెరగడాన్ని మనము నేడు అనుభవిస్తున్నాం. ఇవాళ కృత్రిమ మేధో సంస్థ ద్వారా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, రోబోటిక్స్ టెక్నాలజీ కానీ ఇవన్నీ కూడా మనుషులు తయారు చేయాల్సిన అవసరం ఉంటుంది. ఆ మనుషులే వాటిని ఆపరేట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. కానీ మనుషుల పైన లేబర్ ఇంటెన్సివ్గా కాకుండా ఈ టెక్నాలజీ ఇంటెన్సివ్గా ఉండడానికి ఆస్కారం ఉంది.
ఏఐతో ఉద్యోగాలు తగ్గుతాయి, పెరుగుతాయి అనే చర్చ పెద్ద ఎత్తున సాగుతున్నా కృత్రిమ మేధతో అనేక లాభాలున్నాయని నిపుణులంటున్నారు. జీవశాస్త్రాల పరిశోధన, ఆవిష్కరణల్లో ఏఐ పాత్ర ఎనలేనిది. జన్యు పరిశోధనలు మొదలు నూతన ఔషధాల ఆవిష్కరణ వరకు అనేక విభాగాల్లో సంక్లిష్టమైన బయోలాజికల్ డేటాను సులభంగా విశ్లేషించవచ్చు. తద్వారా శాస్త్రవేత్తలు వేగంగా నిర్ణయాలు తీసుకునేందుకు వీలుంటుంది. ఏఐ తోడ్పాటుతో వైద్య రంగంలో నూతన చికిత్స విధానాలు అందుబాటులోకొస్తాయి. దీంతో ఎంతో మంది రోగుల ప్రాణాలు సకాలంలో కాపాడే అవకాశం ఉంటుందని సాంకేతిక నిపుణులు అంటున్నారు.
అయితే రాబోయే కాలంలో ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఈ జాబ్ లాస్ అనే విషయాన్ని కూడా ప్రస్తావిస్తే నియర్లీ 13.5% జాబ్ లాస్ కూడా ఉంటుంది అని కొన్ని అనాలిసిస్, అలాగే కొంత డేటా మనకు చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఎకనామిక్ గ్రోత్ అలాగే గ్లోబల్ ఎకనామిక్ గ్రోత్ కూడా పెరిగే అవకాశం ఉంది. నియర్లీ 23.5% గ్లోబల్ గ్రోత్ కూడా ఇది తోడ్పడుతుందని మరికొన్ని డేటా మనకు చెప్తున్నటువంటి విషయం.
వ్యవసాయ రంగంలోనూ ఏఐ విప్లవాత్మక మార్పులు తీసుకురానుంది. మెషిన్ లెర్నింగ్, సెన్సర్లు, డ్రోన్లు వంటి కృత్రిమ మేధ ఆధారిత సాంకేతికతలు, ఉపకరణాలు సేద్యాన్ని సులభతరం చేస్తాయి. పంటల ఆరోగ్యం, నేల స్వభావం, వాతావరణ పరిస్థితులకు సంబంధించి రైతులకు ఖచ్చితమైన సమాచారం అందుతుంది. దాంతో సాగుకు సంబంధించి రైతులు సరైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు. తక్కువ వనరులతో అధిక దిగుబడులు సాధించడానికి ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా వ్యవసాయం సాఫీగా సాగిపోవడానికి ఏఐ అన్నదాతలకు వెన్నుదన్నుగా నిలిచే రోజులు తొందరలోనే ఉన్నాయి.
ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే అది మనకి కరెక్ట్గా చెప్తుంది, ఈ రకమైన సాయిల్ ఉంటే, ఈ రకమైన క్రాప్ మీరు పండించాలంటే ఈ టైంలో ఇంత నీళ్లు ఇలా ఇస్తే బాగుంటుంది. అలాగే నత్రజని కానివ్వండి, ఫాస్ఫరస్ కానివ్వండి, పొటాషియం కానివ్వండి, మీ భూమి సారాన్ని బట్టి అది మీకు ఎక్కడ ఎంత వేయాలో చెప్తుంది. సో ఆ సెల్ ఫోన్ టెక్నాలజీ ద్వారా మనం ఈ డేటాని రైతులకు పంపించవచ్చు. ఆ డేటా ఉపయోగించి రైతులు దాన్ని వాళ్ళ భూమికి తగ్గట్టు ఎలా ఈ సీడ్స్ కానీ, లేకపోతే నీళ్లు కానీ, లేకపోతే నత్రజని కానీ, ఫాస్ఫరస్ కానీ, పొటాషియం కానీ ఎలా ఇవ్వాలో బాగా చెప్పగలుగుతారు. అలాగే మనకి ఇప్పుడు చాలా పెస్ట్లు, డిజీజ్లు చాలా వస్తున్నాయి, కొత్త కొత్త డిజీజ్లు వస్తున్నాయి. దాన్ని ఫార్మర్స్ ఎలా కంట్రోల్ చేసుకోవాలో వాళ్ళకి సరిగ్గా తెలియట్లేదు. కాబట్టి మనం ఈ డ్రోన్ టెక్నాలజీ కానీ ఆర్టిఫిషియల్ టెక్నాలజీ యూస్ చేసి మనం వాళ్ళకి చెప్పగలుగుతాం, ఈ ప్రస్తుతం ఈ వ్యాధి ఈ స్టేట్లో ఈ రీజియన్లో ఉంది, మీకు అది ఒక 2-3 వారాల్లో కానీ నెల తర్వాత కానీ మీ దగ్గరకు వస్తుందని కరెక్ట్గా చెప్పగలుగుతాం.
న్యాయ వ్యవస్థలోనూ ఏఐ టూల్స్ గణనీయ మార్పులు తీసుకొస్తున్నాయి. పెద్ద సంఖ్యలో ఉండే డాక్యుమెంట్లను పరిశీలించడంతో పాటు కేసుల విశ్లేషణ, న్యాయ పరిశోధనలో ఆటోమేషన్ను సులభతరం చేస్తోంది. న్యాయవాదులు కేసుల తీవ్రతను ముందుగానే తెలుసుకోవడానికి ఏఐ ఆల్గారిథంలు ఉపయోగపడుతున్నాయి. తద్వారా కోర్టుల విలువైన సమయాన్ని ఏఐ కాపాడుతోందని చెప్పొచ్చు.
విద్యారంగంలోనూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేక సంస్కరణలు తీసుకొచ్చేందుకు తోడ్పాటు అందనుంది. ఆన్లైన్ తరగతుల నుంచి ప్రశ్నలకు ఖచ్చితమైన జవాబు చెప్పే వరకు సామర్థ్యం ఏఐకుంది. దీంతో పాటు ఉపాధి కల్పన, తయారీ రంగంలోనూ అనేక మార్పులకు ఏఐ మార్గం సుగమం చేయనుంది. ఉత్పత్తి విధానాలు, నాణ్యత, సామర్థ్యాల మెరుగుదలకు తోడ్పడుతోంది. సిబ్బందికి తోడుగా రోబోలు పనిచేస్తుండటంతో ఉత్పాదకత పెరగడమే కాకుండా మానవ తప్పిదాలు తగ్గుతున్నాయి. ఏఐ సాయంతో వైద్య సేవలు సులభతరమవుతున్నాయి. T scan, MRI, ultrasound scan లాంటి వాటిని నిశితంగా పరిశీలించడానికి డాక్టర్లకు చాలా సమయం పడుతోంది. ఈ సమయంలో ఏఐ ఆ పనిని సులువు చేయడమే కాదు, కంటికి కనపడని అత్యంత సూక్ష్మమైన తేడాలను కూడా గుర్తించి క్యాన్సర్ లాంటివి రాకముందే హెచ్చరించగలుగుతుంది. ప్రస్తుతం ఈ కామర్స్ అంతా నడిచేది ఏఐతోనే. ప్రకటనలతో వినియోగదారుని ఆకట్టుకోవడంతో మొదలుపెట్టి వెబ్సైట్ ద్వారా వర్చువల్ షాపింగ్ అనుభూతిని కలిగించే వరకు ఏఐ టెక్నాలజీ ఉపయోగపడుతుంది. బ్యాంకు సేవల్లోనూ కృత్రిమ మేధ ప్రధాన పాత్ర పోషిస్తోంది. రోజూ కోట్లాది లావాదేవీలు ఎటువంటి ఇబ్బంది లేకుండా సాగిపోతున్నాయంటే దానికి కారణం బ్యాంకింగ్ సాఫ్ట్వేర్లో ఏఐ వాడకమే. ఇక పెట్టుబడుల రంగంలో వెల్త్ మేనేజ్మెంట్ కంపెనీలో రోబో అడ్వైజర్లు కీలక పాత్ర పోషిస్తున్నాయి. బ్యాంకు, క్రెడిట్ కార్డుల లావాదేవీల సమాచారాన్ని తీసుకుని క్రోడీకరించి ఇన్వెస్టర్ ప్రొఫైల్ని తయారు చేస్తున్నాయి. దాని ఆధారంగా పెట్టుబడులు ఎప్పుడు, ఎలా, ఎక్కడ పెట్టాలన్న సలహాలిస్తున్నాయి. ఏఐతో ఉద్యోగాల భయం అధిక ప్రయోజనాలతో పాటు ఏఐతో మానవాళి అనేక సవాళ్లు ఎదుర్కొనే అవకాశం ఉంది. ముఖ్యంగా సైబర్ నేరగాళ్లు ఈ సాంకేతికతను అధికంగా ఉపయోగించి ప్రజల డబ్బులు కొల్లగొడుతున్నారు. కృత్రిమ మేధ వల్ల అసలుకు నకిలీకి మధ్య తేడా గుర్తించలేని డీప్ ఫేక్స్ పుట్టుకొస్తున్నాయి. సరికొత్త రీతుల్లో ఫోర్జరీలు వ్యాప్తి చెందుతూ డిజిటల్ కమ్యూనికేషన్లపై నమ్మకాన్ని దెబ్బతీస్తున్నాయి. ఏఐతో క్రిప్టోగ్రఫీ అనూహ్యంగా అభివృద్ధి చెందుతూ జాతీయ భద్రతకు ముప్పు తెస్తోంది. అదే సమయంలో నూతన సాంకేతికతలపై పట్టు సాధించిన దేశాల మధ్య పోటీ పెరిగి ప్రపంచీకరణ స్థానంలో స్వీయ వాణిజ్య రక్షణ ధోరణులు పెరగవచ్చని కొందరు నిపుణులు హెచ్చరిస్తున్నారు. కొత్త యుగంలోకి అడుగుపెట్టబోతున్న నేపథ్యంలో దానికి తగ్గట్టుగా నడుచుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. కృత్రిమ మేధ వల్ల కలిగే ప్రమాదాలను గుర్తించి ఏఐని సమర్థంగా ఉపయోగించుకోవాలని అంటున్నారు. డిజిటల్ మార్గంలో వ్యాపించే తప్పుడు సమాచారం, సమాచార వక్రీకరణల పట్ల జాగ్రత్తగా మెలగాలి. ఆలోచించే శక్తిని, ఏఐ అక్షరాస్యతను పెంపొందించుకోవాలి. దాంతోపాటు సమాచార గోప్యత, డిజిటల్ విభజన వంటి అంశాల్లో సమస్యలను తప్పనిసరిగా పరిష్కరించాలి. అయితే ఇటువంటి సవాళ్లతో పోలిస్తే కృత్రిమ మేధ వల్ల ఒనగూడే ప్రయోజనాలే అధికంగా ఉన్నాయని సాంకేతిక నిపుణులు అభిప్రాయపడుతున్నారు.
కృత్రిమ మేధతో కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ మనకు ఎన్నో విధాలుగా ఉపయోగపడుతుంది. ఈ క్రమంలోనే ఏజీఐ సాంకేతికత కూడా అందుబాటులోకి వచ్చేందుకు సిద్ధమవుతోంది. ఇది కూడా ఒక రకమైన ఏఐనే. ఇది అర్థం చేసుకోగలదు, చదవగలదు. మనుషుల మేధస్సు మాదిరిగా తన తెలివితేటలను రకరకాల పనులకు వాడుకోగలదు. ప్రస్తుత ఏఐ నిర్దేశిత పనులు మాత్రమే చేస్తుంది. కానీ ఆర్టిఫిషియల్ జనరల్ ఇంటెలిజెన్స్ కు అర్థం చేసుకునే సామర్థ్యము ఏజీఐలో ఉంటుంది. నేర్చుకోవటం, తనను తాను మెరుగుపరుచుకోవటం ద్వారా వ్యవసాయం, వైద్యం, విద్య, రక్షణ వంటి రంగాలకు బాగా తోడ్పడుతుంది. అయితే దీన్ని సరైన విధంగా నియంత్రించకపోతే తీవ్ర విపరిణామాలకు, ముప్పులకు దారితీయొచ్చనే అనుమానాలు లేకపోలేదు.